Hi friends, welcome back to MAHI ADVENTURES. Ayodhyaలో day టూకి స్వాగతం సుస్వాగతం. అయితే నిన్న మనం డే వన్లో రామ జన్మభూమి, ఆ, హనుమాన్ గారి, అట్లనే సరయూ ఘాట్, మళ్ళీ సరయూ ఘాట్లో సరయూ హారతి అయితే చూసినాం. ఇప్పుడైతే ఈరోజు ఏంటంటే Kanak Bhavan మరియు Dhasharath Mahal అయితే చూద్దాం. ఇప్పుడు మనం అనుకున్నది అదే Kanak Bhavan. ఇప్పుడైతే ఆ Kanak Bhavanలోకి అయితే వెళ్దాం. ఒకవేళ ఇంకా మీరు డే వన్లోనైతే వీడియో చూడకపోతేనైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అదైతే చూడండి. ఎందుకంటే రామ జన్మభూమి అది వేరే అంటే వేరే లెవెల్లో ఉంటుంది. మళ్ళీ ఏంటంటే అక్కడికి అసలు ఫోన్లు అలో లేదు. కానీ నేను అంటే దొంగతనంగా లుంగిలో పెట్టుకుని పోయినా. అట్లా ఓట్లో నాకు కొంచెం ఫోను అంటే లోపల తీసుకుపోగలిగిన, అక్కడ కొంచెం వీడియో తీయగలిగిన. అక్కడ వీడియోనైతే వేరే ఎవరైతే నాకు తెలిసిన ఇప్పుడు అంటే ఈ టైంలో నైతే ఎవరు తీయలే. సో ఆ వీడియోనైతే చూడండి, వేరే అంటే వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడైతే Kanak Bhavanలోకి అయితే పోదాం రారి. అయితే ఈ Kanak Bhavan ఏంటిదంటే అసలు రాముడికి సీతకి పెళ్ళైన తర్వాత రాముని వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ పెద్దమ్మ కైకేయి సీతాదేవికి గిఫ్ట్గా ఇచ్చిందట ఈ భవనాన్ని. అదే ఈ Kanak Bhavan. అది జరిగింది ఎప్పుడంటే త్రేతాయుగంలో. అంటే మరి ఇది అప్పటిదా అంటే ఇది ఈ భవనం అప్పటిది కాదు. దీన్ని చాలామంది రెనోవేట్ చేసుకుంటూ వచ్చారు, అంటే రీబిల్డ్ చేసుకుంటూ వచ్చారు. అందులో ఒక లెవెల్ అంటే రాజా విక్రమాదిత్య, ప్రపంచంలో మూడవ వంతు పరిపాలించిన రాజా విక్రమాదిత్య దీన్ని రీబిల్డ్ చేసిండు. తర్వాత సముద్రగుప్త త్రీ ఆయన కూడా చేసిండు, చంద్రగుప్త ఆ వాళ్ళు చేసిర్రు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదాన్ని మాత్రం పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో రాజా మహేంద్ర ప్రతాప్ సింగ్ మళ్ళీ ఆయన భార్య వృషభాన్ కున్వారి అనేటోళ్ళు దీన్ని కట్టించిర్రు ఇప్పుడున్న దాన్ని. ఇది ఈ Kanak Bhavan యొక్క స్టోరీ. నాకైతే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటే మస్తు అంటే మస్తు నచ్చింది. ఎందుకంటే దీని స్ట్రక్చర్ కానీ, డిజైనింగ్ కానీ, ఆ కలరింగ్ కానీ వేరే అంటే వేరే లెవెల్ ఉన్నాయి. ఇప్పుడైతే వీళ్ళందరూ దేనికోసం వెయిట్ చేస్తుర్రు అంటే ఇక్కడ రోజు పొద్దున హారతి జరుగుద్దట, ఆ హారతి కోసం వెయిటింగ్ చేస్తుర్రు. అంటే ఇప్పుడైతే ఈ Kanak Bhavanని టెంపుల్ లాగా మార్చేసిర్రు. అట్లా టెంపుల్ లాగా మార్చిన అంటే రాముడు సీత యొక్క టెంపుల్ ఉంది ఇక్కడ. ఈ టెంపుల్లో హారతి జరుగుద్ది డైలీ మార్నింగ్.
ఈ Kanak Bhavan అయితే హైలైట్ ఉంది. అంటే ఇలా ఒక రాముని టెంపుల్ ఉంది, అది మాత్రం మా మంచిగా ఉంది. మళ్ళీ ఇది ఎక్కువ శాతం అయితే ఇది క్లోజ్ ఉంది. మళ్ళీ అంటే క్లోజ్ అంటే I mean అంటే ఓన్లీ రాముని టెంపుల్ మాత్రమే ఓపెన్ అండి, మిగిలిన రూములు అన్నీ క్లోజ్ అయి ఉన్నాయి. ఇదే మేము Ayodhyaలో తీసుకున్న రూము. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఫైవ్ హండ్రెడ్లో మీకు Ayodhyaలో రూమ్ దొరకడం చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడ మినిమం కాస్టే పదిహేను వందలు చెప్తారు. మాకు మాత్రం ఫైవ్ హండ్రెడ్కి ఇక్కడ డబల్ బెడ్ అంటే సారీ డబల్ అంటే ఇద్దరు పడు ముగ్గురు పడుకోవచ్చు. బెడ్ డబల్ బెడ్ కానీ ముగ్గురు పడుకోవచ్చు. మళ్ళీ కాబట్టి ఇక్కడ కొంచెం వాష్రూమ్ కొంచెం ఇబ్బంది ఉంది. అంటే అంటే మరీ అసలు మొత్తానికి మంచిగా లేదని కాదు, కానీ కొంచెం అంతే. అంటే అటాచ్డ్ బాత్రూమ్ అయితే కాదు, అంతే తప్పించి బాత్రూమ్ కూడా నీట్గానే ఉంది. రూమ్ కొంచెం పాతది కాకపోతే మంచిగానే ఉంది. అంటే నువ్వేమి ఇలా నెల రెండు నెలలకు అయితే ఉండం కదా, ఉండేది మాట ఒకటి రెండు రోజులు. ఆ ఒక రెండు రోజులకు ఐదు వందలలో ఈ రూమ్ అయితే బెటరు. ఈ రూమ్ లొకేషన్ నేను నీకు డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను లొకేషన్. మీరు వచ్చినప్పుడు ఇక్కడికి రండి. మీ ఎందుకంటే Ayodhyaలో మళ్ళీ ఇది టెంపుల్కి జస్ట్ ఎంత అంటే ఒక తొమ్మిది వందల మీటర్లు ఉంది అంతే. టెంపుల్కి దగ్గర ప్లస్ చీప్ కాస్ట్, అంటే ఉండడానికి కూడా బాగానే ఉంది. ఇక్కడికి వస్తేనే మీకు బెటర్. ఓకేనా? మీరు ఎవరైనా నచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడికే రండి. ఎప్పుడైతే మహాకుంభమేళాకి వచ్చినాము, ఐదు రోజులు అవుతుంది. మూడు రోజులు అక్కడ ఉన్నా, రెండు రోజులు ఐదు Ayodhyaలో ఉంటానా. ఇదే కిచిడి, లంచ్ బ్రేక్ఫాస్ట్ డిన్నరు మూడు ఇదే అవుతుంది. ముఖ్యానికే సవకే ముఖ్యానికి వస్తాను కానీ మూడు పూటలు ఇవే తింటానా. తిండికి అసలు డోకనే లేదు. ఎక్కడికైనా ఫ్రీ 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 చవక. ఇది దశరథ్ మహల్. ఇలా రాముందును దశరథునికి సంబంధించిన టెంపుల్ అవుతున్నది. సరే అయితే చూడుర్రి. ఇది దశరథ్ మహల్ అంటే ఏంటిదంటే త్రేతాయుగంలో అంటే శ్రీరాముని కాలంలో దశరథుడు వాళ్ళ తండ్రి కదా, దశరథుడు ఉన్న ప్లేస్ అటు ఇది. అంటే ఈ భవనం అంటే ఈ భవనం అని కాదు, ఈ భవనం ఉన్న ప్లేస్లో ఆయన ఉండటైనమాట. అంటే ఆయన భవనం ఇక్కడ ఉండేది. ఇప్పుడు దీన్ని మళ్ళీ రీబిల్ట్ రీ చేసుకుంటా చేసుకుంటా ఇప్పుడు ఇది ఉన్నది ఈ భవనం. అంటే ఈ ప్లేసుల్లో దశరథుడు ఉండేవాడట. సో అందుకని దీన్ని దశరథ్ మహల్ అంటారు. కానీ దీని ఆర్కిటెక్చర్ కూడా డిజైనింగ్, బిల్డింగ్ డిజైనింగ్ కానీ వేరే అంటే వేరే లెవెల్. ఇక్కడ రాముందును దశరథుంది టెంపుల్ ఉంది. సో ఇంక ఇప్పటికైతే ఇంకా టెంపుల్ ఓపెన్ కాలే, మార్నింగ్ నైన్కో నైన్ థర్టీకో ఓపెన్ అయిద్దట. సో అందరు దానికోసం వెయిటింగ్. ఈ దశరథ్ మహల్ కానీ ఇంతకుముందు చూసిన Kanak Bhavan కానీ రెండు ఒకే దగ్గర ఉంటాయి. అంటే ఇది కూడా మళ్ళీ టెంపుల్కి జస్ట్ పక్కనే ఉంటాయి, టెంపుల్ నుంచి ఒక వంద రెండు వందల మీటర్లనే ఉంటాయి ఇవి మూడు. అన్ని దగ్గర దగ్గరనే జల్దీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది రాజ్ద్వార్ మందిర్. ఇది Ayodhyaలో మిడిల్ ఉంటుంది అన్నట్టు, Ayodhya ఊరు మొత్తంలో సెంటర్లో ఉంటుంది. సుమారుగా తొమ్మిది వందల సంవత్సరాల క్రితం సూర్యవంశ రాజులు వాళ్ళ మెయిన్ గేట్ ఇక్కడనే ఉండేనట, మెయిన్ గేట్వే. సో అందుకని ఇది ఇక్కడ కట్టిర్రట. అయితే దీన్ని కూడా రీబిల్డ్ చేయంగా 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 ఇప్పుడు ఇది ఉన్నది. సో అప్పుడు ఇది గేట్వే. ఇక ఇప్పుడైతే దీన్ని టెంపుల్గా మార్చేసారు. ఇక్కడ కూడా అంతే, Ayodhyaలో ఎక్కడికైనా రాముని టెంపులే ఉంటుంది. రాముని టెంపుల్, శివుడు టెంపుల్, హనుమంతుడిది, ఇంకా గణేష్ టెంపుల్ ఇందులో ఉంటాయి. కానీ అంటే చూడనీకి మాత్రం బాగుంటుంది, చిన్నగా సింపుల్గా బాగుంటుంది చూడనీకి. ఇది మళ్ళీ హనుమాన్ గడి టెంపుల్ పక్క పొంటే ఉంటుంది, జస్ట్ ఒక వంద యాభై మీటర్లే ఉంటుంది. సో ఫస్ట్ ఇది చూసుకోర్రి, ఇది తొందరనే అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత హనుమాన్ గడి టెంపుల్కి వెళ్ళిపోండి. సో ఇదే రాజ దర్బార్, ఇదైతే కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు. అయితే మీరు బడే హన్ సారీ బడే హనుమాన్ కాదు, హనుమాన్ గారు ఉంటుంది చూడండి, హనుమాన్ గడి హనుమాన్ గడి కాడికి పోయేటప్పుడు ఇది చూసుకొని పోర్రి, ఎందుకంటే ఇది దాని పక్కనే ఉంది, దాని ఎదురుగానే. సో ఇది చూసుకొని పోతే ఇంకా మీకు టైం సేవ్ అవుద్ది. ఇది దగ్గరనే ఉంది దాని పక్కనే. ఇది చూసుకో, ఇది తొందరనే అయిపోద్ది, మీకు అంత ఎక్కువ టైం కూడా పట్టదు. దీన్ని చూసుకున్నారంటే ఒక ఐదు పది నిమిషాలు లేదా అయిపోద్ది. అయిపోవడంతో హనుమాన్ గడికి వెళ్ళిపోవచ్చు. సో ఇట్లా ప్లాన్ చేసుకుంటారైతే కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది మీకు, ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఎక్కడికి పోతానో నాకు కూడా తెలియదు, అక్కడికి పోయినాక దాని పే పేరేంది ఏంది అన్నది చెప్తా, ఓకేనా. ఇది చార్ధామ్ టెంపుల్. అంటే చార్ధామ్ అంటే తెలిసిందే కదా, బద్రీనాథ్, పూరి, రామేశ్వరం, ద్వారక, ఈ నాలుగిటని కలిపి చార్ధామ్ అంటారు. సో ఈ చార్ధామ్ టెంపుల్ అనేది ఇక్కడ ఉంది. అంటే అక్కడ బద్రీనాథ్లో ఎలా ఉంటుందో అట్లనే, మళ్ళీ పూరిలో ఎట్లా ఉంటుందో అట్లా. సో ఇవన్నీ విగ్రహాలు అయితే ఇక్కడ అట్లా పెట్టుంచారు. సో అంటే I mean temple కట్టిర్రు ఇక్కడ.
श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम, राम जय राम जय जय राम।
ఇది వాల్మీకి టెంపుల్, అంటే రామాయణాన్ని రాసినటువంటి వాల్మీకి యొక్క టెంపుల్. ఇక్కడ గోడల మీద మీరు చూసినట్టయితే మొత్తం రామాయణం సంబంధించిన అన్ని శ్లోకాలు ఉన్నాయి. మొత్తం నిన్న ఉండే పద్నాలుగు లక్షల శ్లోకాలేమో ఉంటాయి. అవన్నీ ఇక్కడ నుండి మొదలు పెడితే ప్రతి గోడ పైన అవే ఉన్నాయి రామాయణం మొత్తం శ్లోకాలు. ఇక్కడ చూడండి, అన్నీ అవే ఉన్నాయి. ఏ లాంగ్వేజ్లు ఉన్నాయి ఇవి? హిందీలు ఉన్నాయి, హిందీలో రాసి ఉన్నాయి. మొత్తం ప్రతి ఒక్క శ్లోకం ఉంది ఇక్కడ రామాయణానికి సంబంధించింది. ఇది మళ్ళీ బడే హన్ బడే హనుమాన్ బడే హనుమాన్ వస్తుంది కాదు, హనుమాన్ గడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది అంతే. సో నడుచుకుంటూ రావచ్చు. మ్యాక్సిమం మేము ఇప్పుడు తిరిగినవన్నీ నడుచుకుంటూనే తిరిగినాం. ఏది కూడా ఆటోలు కానీ వేరే, అంటే ఇప్పుడు అసలు ఆటోలు ఏమి లేవు ఇక్కడ, తిరగట్లేదు. కానీ ఓకే నడుచుకుంటూనే తిరగచ్చు. మీకు ఓపిక ఉంటేనైతే తిరగండి ఇవన్నీ. ఇక మొత్తానికైతే నాది Ayodhya చూడడం అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్ననేమో రామ్ జన్మభూమి హనుమాన్ గడి టెంపుల్ చూసినాం, అట్లనే సరయూ హారతి కూడా. ఈరోజేమో దశరథ్ మహల్, Kanak Bhavan, వాల్మీకి టెంపుల్ ఇవైతే చూసినాం. ఇవి కాకుండా ఇంకా ఇంకొకటి హనుమాన్ టెంపుల్ ఉంటుంది ఇక్కడ, చార్ధామ్ టెంపుల్, చార్ధామ్ కూడా మనం చూసేసినాం. సో ఇవి కూడా చూడొచ్చు మీరు చూడాలనుకుంటే. ఇవన్నీ చూడాలనుకుంటే టూ డేస్ ప్లాన్ చేసుకుంటే బెటరు Ayodhyaలో. కానీ నన్ను అడిగితేనైతే ఇక రామ జన్మభూమి, హనుమాన్ గడి టెంపుల్, సరయూ హారతి ఇవైతేనే మెయిన్, ఇవైతే మెయిన్. మీకు వన్ డే టైం ఉంటే ఇవే చూసుకోండి. ఇంకా ఎక్స్ట్రా టైం ఉంటే గిట్ట ఈ కనక భవన్, అట్లనే మళ్ళీ దశరథ మహల్ ఇవన్నీ కూడా చూసుకోండి. సో ఇప్పుడైతే ఇక్కడ నుండి మేము అంటే Ayodhya నుండి కాశీకి అయితే వెళ్తున్నాం. కాశీకి Ayodhya నుంచి ట్రైన్స్ ఉంటాయి, ట్రైన్ అవైలబిలిటీ ఉంది. సో మేము కూడా ఇవన్నీ తిరిగినాయి కూడా నడుచుకుంటూనే తిరిగినాం. ఎక్కడ కూడా ఆటో కానీ బస్ కానీ ఏది కూడా ఎక్కలేదు. ఎందుకంటే నడుచుకుంటూ దిగచ్చు, సారీ తిరగచ్చు. అంటే ఒక రెండు నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అంటే చాలా వరకు అయితే దగ్గర దగ్గరనే ఉంటాయి. ఒక ఐదు కిలోమీటర్లలో అయిపోద్ది. ముచ్చట పెట్టుకుంటూ పెట్టుకుంటూ మొత్తం తిరగచ్చు. సో ఓకే పదండి పోదాం మరి. ఇప్పుడు నేనైతే దీన్ని చూసి షాక్ అయినా, ఘోరంగా అంటే ఘోరంగా అది కూడా. ఎందుకంటే ఇది రైల్వే స్టేషనా, ఎయిర్పోర్టా, లేకపోతే ఇది ఇండియానా, ఎస్పెషల్లీ ఇది యూపీ అన్న డౌట్ వచ్చింది నాకు. ఆ లెవెల్ ఉంది Ayodhya రైల్వే స్టేషన్ అయితే వేరే. ఇప్పుడైతే త్రీకి లేదు టూ థర్టీకి ఉంది ట్రైన్ మాకు Ayodhya నుంచి వారణాసికి. ఇప్పుడైతే పోదాం.
సిచ్యువేషన్ ఇది బనారస్. Ayodhya టు కాశీ ఎట్లుంది సిచ్యువేషన్? ఆరు గంటల జర్నీ తర్వాత నిలుసోని చూసిర్రా ఎంత ఉందో గడిది, అంత దారుణమైన సిచ్యువేషన్లో నిల్సోని Ayodhya నుంచి కాశీకి అయితే వచ్చిన. ఇప్పుడే ఇంతకుముందే దిగిన వారణాసి జంక్షన్లో. ఇప్పటి నుంచి ఇప్పుడు ఫస్ట్ ఇక ఏదన్నా ఒక రూమ్ లెంకాలి. అంటే ఇక్కడ తెలుగు ఆశ్రమాలు బాగానే ఉన్నాయి, ఏదన్నా ఒక ఆశ్రమంలో పోయి ఉండి ఇక రేపు ఘాట్లోనే తిరుగుడు స్టార్ట్ చేస్తా. ఓకే, రేపటి వీడియోలో మీకు కాశీ మొత్తం చూపిస్తా, ఓకేనా? అప్పటి వరకు వెయిట్ చేయరు, ఈ వీడియోని లైక్ చేయరు.